మనశంకర్ వరప్రసాద్ మన చిరంజీవి గారి సినిమా రిలీజ్ అయింది. అందరూ hit, blockbuster, super hit, Chiranjeevi రగదీశారు, boss is back, ఇలా రకరకాలుగా చెప్తున్నారు. మరి నిజంగా మన శంకర వరప్రసాద్ సినిమా సూపర్ హిట్టా, బ్లాక్ బస్టరా, ఫ్లాపా, యావరేజా డిస్కస్ చేద్దాం. వెళ్ళాను నేను సినిమాకి. ఓకే, ఇక మన సినిమా చూసేటప్పుడు రెండు రకాలుగా చూడవచ్చు. మన ఫ్యా మన అభిమాన హీరో సినిమా రకం ఒక రకంగా చూస్తాం, లేదా నార్మల్ హీరో రకంగా చూస్తాం, లేదా మన యాంటీ హీరోని ఇంకో రకంగా చూస్తాం. ఇలా మూడు రకాలుగా చూస్తాం. సో మన అభిమాన హీరో చూసేదంటే అక్కడ హీరో చేసే ప్రతిదీ అది బాగుంటే ప్రతిదానికి ఎంజాయ్ చేస్తాం, అదొకటి. యాంటీ హీరో అనుకో, అతను ఏది చేసినా నచ్చదు. కాకపోతే అతను చేసే అతను యాంటీ హీరో అని కాదన్నట్టు యాక్ట్ చేస్తే కానీ మనం మనం తీసుకోలేము. ఓకే, మూడోది నార్మల్, అతను హీరో కాదు, యాంటీ హీరో కాదు, ఒక నార్మల్ హీరో సినిమా మనం ఇన్వాల్వ్ చేసుకుంటాం, మనల్ని ఇన్వాల్వ్ చేసుకుంటాం. సో ఇక్కడ సినిమా చూసే విధానం అంటే ప్రాస్పెక్ట్ మారిపోతుంది. కానీ సినిమా ఎప్పుడు సక్సెస్ అయితే అంటే అది యాంటీ హీరో అయినా, మన అభిమాన హీరో అయినా, నార్మల్ హీరో అయినా, ఆ నటించే హీరో మైపరిపించేలా చేసి మన మర్చి మనం చూసేవాళ్ళు మర్చిపోయేలా చేసి ఆ సీన్లో నవ్వు, ఫర్ ఎగ్జాంపుల్ కామెడీ అయితే నవ్వుకుంటే, ఏడుపు ఒక అది సెంటిమెంట్స్ ఏడుస్తే, మాస్ అయితే బలిదీసి అనిపిస్తే అప్పుడు ఆ సినిమా హిట్ అయ్యింది కదా. ఇదే పాయింట్ ఆఫ్ వ్యూలో అసలు మన మనవాడ శంకర ప్రసాద్ సినిమా హిట్ అని చూద్దాం. ఒక నార్మల్ ప్రేక్షకుడు వెళ్ళాము, నార్మల్ ప్రేక్షకుడు వెళ్ళాము సినిమా వెళ్ళి చూస్తాము. సినిమా స్టార్టింగ్ అయింది, ఫస్ట్ జస్ట్ జస్ట్ ఏదో హీరో ఇంట్రడక్షన్ చెప్తా ఉంటారు, ఏదో అక్కడ మనకి చిన్న చిన్న ఫైటు, హీరో ఇంట్రడక్షన్ ఫైటు, చిన్న ఫైటు, ఒక సాంగు, సాంగు. ఓకే, ఇక్కడ ఏమిటంటే ఈ ఫస్ట్లో చూసి అక్కడ కామెడీ స్టార్ట్ చేస్తారు, అప్పుడే కామెడీ స్టార్ట్ చేస్తాడు. మనం జస్ట్ ఇలా అంటాం, అంతమంది నవ్వు రాదు. డ్యాన్స్ బాగుంది కాబట్టి ఎంజాయ్ చేస్తాం. ఓకే, డ్యాన్స్ కాదు సాంగ్, సాంగ్ బ్యాక్గ్రౌండ్ అది సాంగ్ బాగుంది కాబట్టి ఎంజాయ్ చేస్తాం. చిరంజీవి డ్యాన్స్ అంటే ఒక స్టెప్ నార్మల్గా అంటే ఎప్పటి అన్ని కామన్గా ఉంది, పెద్ద డ్యాన్స్ అయితే ఏం లేదు, కానీ సాంగ్ బాగుంది. నార్మల్ నార్మల్ ఫిక్స్ చెప్తున్నా. సో ఇంకా నవ్వు రాల, నవ్వుతున్నాం, బలవంతం నవ్వించాలని ట్రై చేస్తున్నాను అనిపించింది ఫస్ట్లో. సినిమా స్టార్ట్ అయ్యింది. సినిమా స్టార్ట్ వెళ్ళిన తర్వాత పిల్లల కాన్సెప్ట్ దగ్గరికి వెళ్ళి అక్కడ వెళ్ళిన తర్వాత ఒక ఒక చిన్న ఎపిసోడ్ ఉంది, చిరంజీవి వాళ్ళ పిల్లలు ఏదో ఒక ఒక స్కూల్ ఎపిసోడ్ ఉంది. ఆ స్కూల్ ఎపిసోడ్ స్టార్ట్ అయిన తర్వాత కామెడీ అలా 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 లీసేది అనమాట. అప్పుడు నువ్వు స్టార్ట్ చేస్తాం. కామెడీ మీరు కామెడీ సినిమా ఎలా ఉంటాయంటే జస్ట్ ఒక జోక్ వేసి నవ్వుతాం అలా అలా సినిమాలు కాకుండా ఒక సీన్ ఉంటే ఆ సీన్ కంటిన్యూస్గా ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అలా వెళ్తూ ఉన్నప్పుడు మనం కంటిన్యూస్ నవ్వుతూ ఉంటాం. అప్పుడు అది సక్సెస్ఫుల్గా కామెడీ అవుతుంది. అంతేగాని ఏదో కామెడీ చేస్తే జోక్ వేసి నవ్వు కాసేపు నవ్వి అన్న కాదు, ఆ సీన్ నవ్వుతాను ఇంకా కంటిన్యూస్ నువ్వే నువ్వు కంటిన్యూస్గా కామెడీ కంటిన్యూ చేస్తావు నవ్వుతావు. అది అలాంటిది ఇక్కడ వర్కౌట్ అయింది. ఈ స్కూల్ ఎపిసోడ్ దగ్గర ఈ చిరంజీవి అక్కడ పిల్లలు ఈ వాళ్ళ థీము ఇదంతా చేసే కామెడీ వర్కౌట్ అయింది. ఒక five to ten to fifteen minutes ఆ కామెడీ అంతా బాగా వర్కౌట్ అయింది. సో నార్మల్ యాక్షన్ ఎంజాయ్ చేస్తారు అండ్ ఫిఫ్టీన్ మినిట్స్ బాగా ఫిఫ్టీన్ మినిట్స్ ఎంజాయ్ చేస్తారు. తర్వాత సాంగ్స్ వస్తాయి, సాంగ్స్ ఎంజాయ్ చేస్తారు. అలా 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 సాంగ్స్ ఎంజాయ్ చేస్తారు. అలా అలా నీకు ఇంటర్ మీ సినిమా స్టార్ట్ అయిన ఒక first twenty fifteen minutes twenty minutes నార్మల్గా ఉంటుంది. ఒక ట్వంటీ మినిట్స్ నుంచి మిగిలిన ఒక థర్టీ మినిట్స్ దాకా సినిమా అలా అలా ఫుల్ కామెడీ ఇస్తాను, బోర్డు కొడతాం, ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఇంక ఇంటర్వ్యూస్ కొద్దిగా ఇంటర్వ్యూలు వచ్చేసిద్ది. ఇక్కడ ఇంకా ఏంటి ఇక్కడ ఏం చేస్తారు మళ్ళీ వాడు ఒక థర్టీ ట్వంటీ మినిట్స్ వరకు కామెడీ పండించాడు, ఎంజాయ్ చేస్తాం. ఒక చిన్న సెంటిమెంట్ సీన్ యాడ్ చేశాడు, ఫీల్ అవుతాం, క్లైమాక్స్ వచ్చేసింది. సో ఇక్కడ బోర్డు కొట్టలేదు. సెకండ్ హాఫ్ స్టార్ట్ అయింది. సో సెకండ్ హాఫ్ స్టార్ట్ అయితే ఏమైందంటే మళ్ళీ కామెడీ స్టార్ట్ చేయాలని చూస్తారు, కానీ అదే ల్యాగ్ ఉండిద్ది. ఏంటంటే సినిమా కా సినిమా స్టోరీ అయితే ఏం లేదు, చిన్న మామూలు నార్మల్ స్టోరీ, అదే పాయింట్ లాగుతూ ఉంటాడు. ఆ లాగుతూ ఉండే క్రమంలో ఇక్కడ చిరంజీవి చేసే హావభావాలు లేకపోతే ఆ సీన్లు కొన్ని పండినాయి అనమాట. సో ఇంటర్వెల్లో ఎక్కువ పండిన సీన్స్ ఏంటంటే కొన్ని ఫస్ట్ ఇంటర్వ్యూ స్టార్ట్ అయిన తర్వాత కాసేపు ఇది బాగుండేది. తర్వాత ఒక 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 హోటల్లో నయనతార లేడీస్ చిరంజీవి దగ్గర ఒక ఒక పది పదిహేను నిమిషాల సీన్ బాగుండిద్ది, అదొక కామెడీ బాగుండిద్ది. తర్వాత ఏదో విలన్ చూపిస్తాడు, ఆ విలన్ ఏదో బ్యాక్ ఉంది, అంతగా ఏమి ఏముండదు, అలాగే ఏం కదా. తర్వాత చిన్న ఏదో చిన్న మోరలు చెప్తాడు, అదే ఓకే అనిపించింది. తర్వాత వెంకటేష్ అంటే తర్వాత వెంకటేష్ అనేది కొంచెం కామెడీ, మళ్ళీ కామెడీ నవ్వుతాం. మళ్ళీ అక్కడ పాట చిరంజీవి వెంకటేష్ తర్వాత ఏదో దాన్ని ఏదో ఫోర్స్ఫుల్ క్లోజ్ చేసినట్టు అనిపించింది. So second first half second హాఫ్తో first హాఫ్తో పోలిస్తే సెకండ్ హాఫ్లో కామెడీ అంతగా వర్కౌట్ అంత వర్కౌట్ అయింది కానీ అంతగా పందలేదు. ఫస్ట్ హాఫ్లో కామెడీ, సెకండ్ హాఫ్లో అక్కడక్కడ సీన్స్ వర్క్ పదిహేను నిమిషాలు పది నిమిషాల సీను, వెంకటేశ్వర ఉన్న పది నిమిషాల సీను అంతే. వెంకటేశ్వర ఉన్న కామెడీ ఒక ఇరవై నిమిషాలు ఉన్న వెంకటేశ్వర ఇరవై నిమిషాలు జస్ట్ పది నిమిషాలే బాగుంటుంది, మిగతా ఒక పాట ఉంటుంది ఇంకా నార్మల్. సో ఇది ఈ సెకండ్ హాఫ్లో సెంటిమెంట్ అంతా ఏం లేదు, ఒక మోరల్ ఉంది, చిన్న మోరల్ అంతే అది. సో ఓవరాల్ చూసిన ఏమైంది ఇప్పుడు సినిమా ఏమైంది, ఫస్ట్ హాఫ్లో పదిహేను నిమిషాలు నిమిషాలు కామెడీ పండించాడు, అమ్మాయి ఎంజాయ్ చేసి బోర్ కొట్టుతుంది. సెకండ్ హాఫ్లో బోర్ కొడుతుంది అన్న సమయంలో ఒక కామెడీ సీన్ వేశారు, పండింది. మళ్ళీ బోర్ కొడుతున్న సమయంలో వెంకటేష్ వస్తాడు, అది ఇంకా తర్వాత క్లైమాక్స్ చుట్టేసాడు, అయిపోయింది, గబగబ లాగేసాడు, అయిపోయింది. ఎందుకంటే సినిమా మనకు అర్థమైపోయింది ఇది ఏముంది అంత. సో క్లైమాక్స్ని కూడా పెద్ద ఏదో పెద్ద సెంటిమెంట్ పండించేసి అంత హడావుడి ఏం చేయాలి, సింపుల్గా చేశాడు. సో ఈ మన వరప్రసాద్ cinema blockbuster super hit historical record అని చెప్పలేము. ఎందుకంటే బ్లాక్ బస్టర్ ఎప్పుడైతే నీకు ఓవరాల్ త్రీ అండ్ హాఫ్ అవర్స్ ఫుల్గా ఎంజాయ్ ఎంజాయ్మెంట్ ఉంది, ఫుల్గా ఎక్కడ బోరు కొట్టి ఎక్కడ ల్యాగ్ అనిపించలేదు, ఒక సా ఒక ప్రేక్షకుడు కనిపిస్తే అదే ప్లస్ స్టోరీ కాన్సెప్ట్ బాగుంది అనిపిస్తే ఉంది. కానీ రొటీన్ స్టోరీయే, అంతగా రొటీన్ స్టోరీ అంతగా ఏముండదు. కాకపోతే రొటీన్ స్టోరీ ఉండిద్ది. So full full length comedy full length comedy కాదు, ఒక పదిహేను నిమిషాలు ఇరవై నిమిషాలు అలా అక్కడక్కడ పని సో సినిమా అయితే బోర్ కొట్టదు ఫస్ట్. నెక్స్ట్ సినిమా బ్లాక్ బస్టర్ ఎప్పుడైతే సినిమా బయటకు వచ్చిన తర్వాత కూడా అది అరే మైండ్లోంచి పోవట్లేదు, భలే ఉందరా భలే ఉందా అనిపిస్తే అది బ్లాక్ బస్టర్. ఇప్పుడు సినిమా సూపర్ హిట్కి వద్దాం. ఈ సూపర్ హిట్ విషయాన్ని చెప్పొచ్చు. సూపర్ హిట్ విషయం చెప్ప ఎందుకు చెప్పొచ్చానంటే, సూపర్ హిట్ ఎప్పుడైతే నార్మల్ ప్రేక్షకులు ఒకసారి చూసి పండక్కి అందరూ చూస్తారు. నార్మల్ ప్రేక్షకులు వాళ్ళు ఒకసారి చూసి బాగుంది, రెండోసారి కూడా వెళ్ళొచ్చు, ఎందుకంటే ఒక్కొక్క కామెడీ సరిపోయింది. మూడోసారి నాలుగోసారి పైకి ఫ్యాన్స్ వెళ్తారు. ఎందుకు చిరంజీవి చేసే ఆ మూమెంట్స్ విత్ చిరంజీవి రకరకాల మాడ్యూల్స్ యూజ్ చేశారు, రకరకాల సీన్లు రకరకాల మాడ్యులేషన్స్ యూజ్ చేశారు. అది ఆ లాంగ్వేజ్ ఆ స్లాగ్ బండి, హిందీ మాట్లాడతాడు, తమిళ్ మాట్లాడతాడు, కన్నడ మాట్లాడతాడు, ఆ మాట్లాడే విధానం బాగుంటుంది. లేడీస్తో ఒక విధంగా మాట్లాడతాడు, మామూలుతో ఒక విధంగా మాట్లాడతాడు, ఆ మాట్లాడే విధానం బాగుంటుంది. ఆ మాడ్యులేషన్స్ మిస్ అవుతే మళ్ళీ దానికోసం మళ్ళీ వెళ్ళొచ్చు. సో సూపర్ హిట్ అని చెప్పొచ్చు. సో మళ్ళీ ఎందుకంటే రిపీట్ థియరెన్స్ రిపీట్ మళ్ళీ మళ్ళీ అనిపిస్తే అది సూపర్ హిట్. సో ఇక హిట్ అంటే నార్మల్ ఒకసారి చూస్తే బాగుంది అంటే హిట్. ఇంకా యావరేజ్ అంటే ఒకసారి చూస్తే అరే ఏదో కొంత బాగుంది ల్యాగ్ లాగా ఉంది కానీ కొన్ని సీన్లు బాగుంది యావరేజ్. ఇంకా ఫ్లాప్ అంతా సినిమా బాగుంది. సో ఓవరాల్గా చిరంజీవి సినిమా ఇప్పుడు మన శివశంకర వరప్రసాద్ సినిమా సూపర్ హిట్. ఎందుకంటే just super, not a blockbuster, not average, super hit. ఎందుకంటే బోరు కొట్టలేదు, ఒకటి రెండు సార్లు చూడొచ్చు. అది బ్లాక్ బస్టర్ ఎందుకు కావాలంటే రొటీన్ స్టోరీ, రొటీన్ కదా. ఓకే, ఇంకా సినిమా పాజిటివ్ విషయానికి వస్తే చిరంజీవి చిరంజీవి చిరంజీవిలో అందరూ ఎంత డ్యాన్స్ అంటారు, సెంటిమెంట్ సీన్స్ బాగా చేస్తారు అంటారు, మాస్ మ్యూజిక్ అని. చిరంజీవిలో ఇంకోటి అసలు కామెడీ, అసలు మాట్లాడే దాన్ని కామెడీ తెప్పించింది, అది అది ఎంజాయ్ చేస్తాం. అది అది ఈ సినిమా బాగా సక్సెస్ బాగా పండింది నిజంగా. అంతకుముందు సినిమాల్లో రౌడీ అల్లుడు కానీ, ఘరానా మొగుడు కానీ, గ్యాంగ్ లీడర్ కానీ, లేకపోతే శంకర్ దాదా సినిమా కానీ, లేదా చిరంజీవి నవ్వుతాము, ఈ సినిమా చూసి అలాగే నవ్వుతాం, అలాగే ఎంజాయ్ చేస్తాం. సో ఈ మీకు ఏంటంటే పంద ఈ సినిమా ఇంకా హిట్ ఎందుకు సూపర్ హిట్ ఇంకా ఎందుకు అవుతుందంటే, యాక్చువల్గా మనకి మన పేరెంట్స్ ఏజ్ ఉన్నోళ్ళు, లేకపోతే మన ఏజ్ ఉన్నోళ్ళు, ఒక thirty years forty years age అంతకుముందు ఏజ్ ఉన్నోళ్ళు, వీళ్ళందరూ ఏంటంటే వాళ్ళు సినిమాలు బయటకు రారు. మధ్యాహ్నం ఓటీటీలో వచ్చేస్తే నెట్ఫ్లిక్స్ వస్తుంది, కానీ పంతకి కంపల్సరీ బయటకు వచ్చిన అదే చిరంజీవి సినిమా వెళ్తారు కంపల్సరీ. అలాగే వాళ్ళతో విత్ హీరో హిట్ ఇప్పుడు ఎలాంటి హీరో సినిమాని వచ్చి లేడీస్ బాగా ఎంజాయ్ చేస్తారు, ఫుల్గా ఎంజాయ్ చేస్తారు. అది వర్క్ అవుతుంది, అది మెయిన్ పాయింట్. సో ఓవరాల్గా మన శివశంకర వరప్రసాద్ ఓ సూపర్ అనేది కాదు, ఓ బ్లాక్ బస్టర్ కాదు, Super hit film, enjoyable film, comedy entertainment, let's enjoy. Anti fans కూడా వెళ్ళి చూడొచ్చు, ఎందుకంటే రకరకాల వారికి యాంటీ ఫ్యాన్ నచ్చదు, కానీ బాగుంది, బాగుంది, బోర్డు కొట్టలేదు అనిపించింది వరకు అంతే. కాకపోతే వరకు కూడా కొంత బోర్డు కొట్టింది. ఇంకా నార్మల్ ప్రేక్షకుకి నచ్చింది, నార్మల్ ప్రేక్షకుకి నచ్చింది, ఫ్యాన్స్కి నచ్చింది, యాంటీ ఫ్యాన్ కూడా యావరేజ్ అనిపించింది. సో ఓవరాల్గా మన శివశంకర ప్రసాద్ సినిమా సూపర్ హిట్.